ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఫిబ్రవరి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు ఈ నెలలో. 1వ తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే ఈ నెల జనవరి 30 నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. వీటికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసాను చూడండి. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో రాజశ్యామల నవరాత్రులు హోమాలు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే ఎవరైనా మాతంగి మంత్ర సాధన చేయాలి అనుకుంటే అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మంత్ర సాధన చేయాలి, ఉపదేశం కావాలని అడుగుతున్నారు. వ్యక్తిగతంగా వచ్చి తీసుకోవడం దూరాలు ఉంటాయి కాబట్టి మీ అందరూ కూడా 30వ తారీఖు ఉదయం 9:30 లైవ్ టెలికాస్ట్లో నేను మాతంగి మంత్ర సాధన చెప్తాను, ఎలా చేయాలో అందరూ చేసుకోవచ్చు. దాన్ని ఉపదేశంగా భావన చేసి మీరు జపం చేసుకోండి. మాతంగం వారి అనుగ్రహం పొందండి, సకల శుభాలు పొందండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డు చేస్తాను, ఇంకోటి 6 ఆఫ్ కప్స్ కార్డు చేసుకుందాం, ఇంకోటి 8 ఆఫ్ కప్స్. మీరు అర్జునుడు పక్షి కన్ను ఎలా చూశాడో ఈ సమయంలో మీరు సక్సెస్ మీదే దృష్టి, సక్సెస్ మీద ఫోకస్ పెడతారు. ఈ క్రమంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎంతవరకు ఒక్కోసారి అలగడం కూడా అవసరమే. కొన్ని సందర్భాల్లో అలగాలి, కోపం ప్రదర్శించాలి, అప్పుడు ఎదుటివాడు మాట వింటారు. సామదాన భేద దండోపాయాల దండోపాయం చివరిపాయం. ఈ సమయంలో మీరు భేదం దండన అంటే ఇద్దరి మధ్యలో గొడవ పెట్టి మీ పని చేసుకోవడం, కోపం పడి దెబ్బలాడి మీ పని చేసుకోవడం, రెండు రకాలు కూడా చేసి కార్యసిద్ధి సాధిస్తారు. అంటే ఇదేదో మనం వేరేలా అనుకోవద్దు. ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడం అంటే మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలియాలి, మీ గురించి ఎవరేమనుకుంటున్నారు, సమాజం ఏ రకంగా మీ గురించి అర్థం చేసుకుంటూ తెలియాలి. తెలియాలంటే ట్రై చేయాలి, ఏదో మాట చెప్తేనే కదా ఎదుటి వాళ్ళు చెప్తారు. ఆ రకంగా మీరు వాస్తవ స్థితులు అవగతం చేసుకోవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేసి సక్సెస్ రావడానికి ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు, బాగుంటుంది. ఆర్థికమైన వృద్ధి, ఉద్యోగంలో వృద్ధి, శాలరీ హైక్స్ లాంటివి, ప్రమోషన్ లాంటివి ఇలాంటివి కనబడుతున్నాయి, బాగుంటుంది, కలిసి వచ్చే కాలం అని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of cups, present 9 of pentacles, future 9 of cups. మీ పాస్ట్లో జాయ్ఫుల్ వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం, అనుకూల వాతావరణం అంతా ఉంది. ప్రజెంట్లో 9 ఆఫ్ పెంటికల్స్, చెప్పానుగా, మీ మాట వినేలాగా ఏం చేయాలి, కార్యసిద్ధి కోసం మీరు ఏం చేయాలి, అవన్నీ మీరు చేస్తారు. అందరు మీ మాట వినేలా చేసుకుంటారు, బాగుంటుంది. అనుకూల వాతావరణం. ఏం చేస్తే మీకు ప్రశాంతమైన జీవితం వస్తుందో అవన్నీ చేయడం మీరు సిద్ధంగా ఉంటారు. అన్ని రకాలుగా మీరు చర్యలు తీసుకుంటారు. ఫ్యూచర్ కార్డు కూడా 9 ఆఫ్ కప్స్ బాగుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అనవసర విషయాలు దూరకుండా, అనవసర విషయాలు దేంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా, మీరు ఏది పట్టించుకోకుండా ప్రశాంత జీవితం సాధించాలి, సాగించాలని ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ కప్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా బాగుంటుంది. ఎవరైతే మేము వ్యతిరేకిస్తున్నారో, ఎవరి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారో అవన్నీ మీరు కంట్రోల్ చేసుకుంటారు. ఎవరు వ్యతిరేకిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని కంట్రోల్ చేస్తారు. సామాజికంగా పెద్దగా మార్పులు ఏమి ఉండవు. కుటుంబంలో ఉండే ఇబ్బందులు సర్దుకుంటే కానీ సమాజం నుంచి మీరు ఏదో రావాలని అనుకుంటే ఎదురు చూడటం తప్ప పెద్దగా ఉపయోగం ఉండదు. ఎవరి నుంచి ఏది ఆశించదు సామాజికంగా, అంటే ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ కొంత దూరం వాళ్ళు ఎవరి నుంచి ఏ రకమైన సహాయాలు, సలహాలు, సంప్రదింపులు ఏమీ ఆశించద్దు. మీ పర్సనల్ లైఫ్, మీ ఫ్యామిలీ లైఫ్ మాత్రం బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. ఉద్యోగం చేసేవాళ్ళు ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది. మీ పని మీరు చేసుకుంటారు. ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏమి ఉండవు. పీస్ఫుల్గా ఉన్న ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ కప్స్. ప్రయత్నం చేయండి, ప్రయత్నం చివరిలో అడ్డం పడే అవకాశం ఉంటుంది. సరైన ప్రిపరేషన్ లేక సరిగ్గా దాని గురించి అర్థం చేసుకోకపోవడం మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం మారాలని ప్రయత్నం చేసే వాళ్ళకి కొంత వ్యతిరేకమే, కానీ ఆఫర్ వస్తుంది కానీ వర్కౌట్ అవ్వదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. కొంత అనుకూలంగా వ్యాపారం చేసే వాళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళు రావాల్సిన దాంట్లో మీకు రావాల్సిన బెనిఫిట్ మీకు రాదు. రావాల్సిన బిల్స్, పెండింగ్ బిల్స్ మీకు రాక ఇవ్వాల్సిన మీరు ఇబ్బంది, ఇవ్వాల్సిన మీరు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫైనాన్షియల్ టైట్నెస్ ఉంటుంది. మొదటి వారం అంతా కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేయకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ అదే చెప్తోంది, మీకు రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుంది. కొంత టైట్ షెడ్యూల్ ఏర్పడుతూ ఉంటుంది, కొంత ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏమీ లేవు. ఆరోగ్యపరంగా అంతా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏం లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్. ముఖ్యమైన సంఘటన అనేది జరగదు. జీవితంలో స్థిరత్వం కోసం స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. వాతావరణం అనుకూల వాతావరణం ఉంటుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, వృద్ధిలోకి వెళ్తారు, బాగుంటుంది. ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ రావాలంటే ఏం చేయాలి అవన్నీ మీరు చేసుకుంటారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి.
Ten of Pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 8 of Wands. మగవారి బాగుంటుంది, అన్ని రకాలకు కూడా లాభాలు ఉంటాయి. అకస్మాత్ ధన లాభాలు, ఊహించిన మార్గాల లాభాలు, శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం మిమ్మల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని వెన్నుపోటు పడవడానిక, మీ యొక్క స్థాయి సమాజంలో మీ స్థాయిని పడగొట్టడానిక ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తుంటారు. జాగ్రత్తగా గమనించుకోకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాలి ప్రతి విషయాన్ని కూడా, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో పెద్దవాళ్ళు కానీ, ఉద్యోగంలో పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన చెక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతమైన వైవాహిక జీవితం ఉంటుంది. పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సంతానపరంగా ఉండే అడ్డంకులు ఏమంటే ఉంటే అవి తొలగిపోతాయి. సంతాన వృద్ధి కలుగుతుంది. సంతానానికి సంబంధించి సంతానానికి పిల్లలు దూరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ పిల్లలు వేరే వేరే ప్లేస్ ఉద్యోగాలు రావడాలు కానీ ఇలాగ ఏదైనా కొంత సంతానపరమైన కొంత గ్యాప్ కనబడుతుంది. విద్యార్థుల పిల్లల అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ పెళ్లి సంబంధాలు కానీ ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అన్ని రకాల కూడా విద్యార్థుల పిల్లలకి చాలా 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 బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of Wands. Purvashadha వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of Pentacles. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. మూలా నక్షత్రం వాళ్ళకి 9వ తారీఖు దాకా, ఇంచుమించు 8, 9 తారీఖుల దాకా స్తబ్దంగా ఉన్నది. కాలం భారంగా గడుస్తుంది. ఏం చేయాలి, ఎలా నిర్ణయాలు తీసుకుని అర్థం కాని పరిస్థితులు ఉంటారు. ప్రతి పని కూడా దీర్ఘమైన లాంగ్ వెయిటింగ్ ఉంటుంది. ఎదురు చూడాలి, ఇంకా ఎదురు చూడాలి, ఇంకా ఎదురు చూడాలి. 9వ తారీఖు తర్వాత కొంత మూమెంట్ ఉంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పూర్వాషాఢ వాళ్ళకి బాగుంటుంది. ఆర్థికమైన సహాయం లభిస్తుంది. ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. సహాయం మీరు అడగకుండా అందరూ సహాయం చేస్తారు. గ్రోత్ ఉంటుంది. ఫ్యూచర్ ప్లానింగ్స్ అన్ని కూడా బాగుంటాయి. అన్నీ సిస్టమేటిక్గా ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు కొంత అనారోగ్య సూచనలు కానీ మానసిక ఒత్తిడి కానీ ఎదుర్కొంటారు. ఆర్థికమైన ఒత్తిడి, ఆర్థికమైన ఇబ్బందులు కనబడుతున్నాయి. పేమెంట్లు రాక మీరు చేయవలసిన పేమెంట్లు చేయవలసి వచ్చి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనవసరంగా మీరు చేయని తప్పు మాటలు పడే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి. కాలానికి ఎదురెదాలు తప్ప మీరు ఏం చేయగలిగిందంటే ఏది ఉండదు. అనుకూల వాతావరణం కొంత తక్కువగా ఉండదు. మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు మీరు. పరిహారాలు ఏం చేయాలి? మూలమైన పరిహారం చేసుకోవాలి. లవర్స్. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజన విషయం కురుకురు స్వాహ. మన్మథ మంత్రాన్ని జపం చేసుకోండి. లేదా ఓం క్లీం నమః వశ్యత్రిపుటి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ మాతంగి నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారి ఆరాధన చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? చారియట్.
సుదర్శన హోమం చేయించుకోండి. ఓం సహస్రార హుం ఫట్ స్వాహ సుదర్శన మంత్రం హోమం చేసుకోండి. సుదర్శన కవచం చదువుకోండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్ వీరభద్రుని ఆరాధన చేయండి, లేదా శరభేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం ఖంపట్ ప్రాణాంగ్రహసి ప్రాణాంగ్రహసి హుం ఫట్ సర్వసత మరణాయ సర్వషాడ్వాయ పక్షిరాజాయ హుం ఫట్ స్వాహ. వీరభద్రుని ఆరాధన చేయండి, సర్వేశ్వరుని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ రాజశ్యామల నవరాత్రుల్లో మాతంగి మంత్ర సాధన చేసుకోండి, బాగుంటుంది. మాతంగి కవచం చదువుకోండి, అన్ని రకాల విజయం కలుగుతుంది మీకు. శుభం భూయాత్.